హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈరోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే City market Guntur అయితే వచ్చేసానండి. Address వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City market అంటారు. సో ఈ City market లో మనకి షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది Ganesh sarees అని. మనం ప్రీవియస్ గా కూడా అయితే వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను అడ్రస్ డీటెయిల్స్ ఇంకా మీకు క్లియర్ గా అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తా, చెక్ చేయండి. వీళ్ళ దగ్గర కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి, రిటైల్ గా అయితే అస్సలు ఇవ్వరు. మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా గానీ మీకు హోల్సేల్ గా అయితే ఇస్తారు. సో ఈ ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్, ప్రైజెస్, మోడల్స్ అయితే అన్ని అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The best collections అన్ని కూడా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. మార్కెట్ కన్నా తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తారని చాలా మందికి తెలుసు. ఆ కలెక్షన్ మీరు కూడా చూడాలి అంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్ని అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the video.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి, City market Vasavi market పక్కన ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా కోటా స్టైల్లో ఐటమ్ వచ్చేసింది అనమాట. జెరీ స్టైల్లో కోటా స్టైల్ ఐటమ్ అనమాట. ఇది టోటల్ గా డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ప్యూర్ లైట్ వెయిట్ లో ఉంది క్వాలిటీ కూడా. కింద వచ్చేసి మనకి చిన్న జరీ బార్డర్ తో వచ్చేస్తుంది. ఇక్కడ కూడా జరీ స్టైల్లో ఉన్నాయి మనకి బార్డర్ స్టైల్లో కూడా. ఇదేంటంటే ఆల్ ఓవర్ మనకి డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది మోడల్ కూడా. ఒక sari అయితే పూర్తిగా ఓపెన్ చేసి చూసేద్దాం.
Okay
టోటల్ గా కాంట్రాస్ట్ వచ్చేసింది. కింద బోర్డరే కానీ బ్లౌజే కానీ టోటల్ గా మనకి కాంట్రాస్ట్ మోడల్ లో వచ్చేసింది.
okay zari lines.
పల్లో పార్ట్ చూసుకోండి ఒకసారి. పైన ఈ జరీ లైన్ కూడా స్పెషల్ అన్నమాట దీంట్లో. ఇంకోటి మనకు వచ్చేసి ఇది వచ్చేసి పల్లో స్టైల్ అన్నమాట.
Okay
పల్లో ప్యాటర్న్ కూడా మనకి పూర్తిగా డిజిటల్ ప్యాటర్న్ లో ఇచ్చేసాడు. పల్లో ప్యాటర్న్ బడ్స్ వచ్చేస్తాయి అనమాట. బడ్స్ కింద బోర్డర్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ మోడల్ లో వచ్చేసి చిన్న zari line all over sari మొత్తం వచ్చేస్తుంది. డిజైన్ మొత్తం ఏంటంటే శారీ మొత్తం వచ్చేస్తుంది అనమాట.
okay throughout zari కూడా ఫామ్ అవుతుంది
టోటల్ గా టోటల్ గా వచ్చేస్తది పూర్తిగా. ఏంటంటే మనకి కోటాలో కూడా pure item, light weight item అనమాట. ఇదిగోండి డిజిటల్ ఐటమ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే
ఇట్లా మనకి త్రూ అవుట్ వచ్చేసి ప్యాటర్న్ మొత్తం ఈ స్టైల్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట డిఫరెంట్ గా. ఈ ఐటమ్ చూసారు కదా, దీంట్లో వచ్చేసి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా వచ్చేసి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ప్రతి ఒక్క డిజైన్స్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. ఈ శారీ వచ్చేసి టోటల్ ప్యాటర్న్ మొత్తం బ్రాండెడ్ ఐటమ్ అనమాట.
ఓకే
మనకి వచ్చేసి క్యాటలాగ్ సిక్స్ థర్టీ కటింగ్, ఇట్లా బ్రాండ్ నేమ్ తో సహా సిక్స్ థర్టీ కటింగ్ తో సహా వస్తుంది అనమాట ఐటమ్ కూడా. దీంట్లో టోటల్ గా వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇట్లా మీకు ప్యారెట్స్ డిజైన్ లో కావాలనుకుంటే ప్యారెట్స్ ఉంటాయి. లేదు మాకు కలంకారీలో కావాలన్నా అంటే కలంకారీలో వస్తాయి. దీంట్లో మీకు ఫ్లవర్ చార్ట్ లో కావాలంటే ఫ్లవర్ చార్ట్ లో ఆల్ ఓవర్ అన్ని చార్ట్స్ లో అయితే మనకి కోటా శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి విత్లో ఆఫ్ కాస్ట్ అన్నమాట. శారీ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్ గా ఉందో, డిజైనర్ వేర్ శారీ లాగా. అందులోనూ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ శారీ. ఇదిగోండి చూసుకోండి ఒకసారి, చాలా లైట్ వెయిట్. మీకు కోటా అంటే మీకు ఫుల్ ఫోల్డబుల్ ఐటమ్ అనమాట.
ఓకే
లైట్ వెయిట్ లో ఉంది. ఇంకోటి కూడా మీకు హెవీ జరీతో వాడాడు అనమాట. దీన్ని కూడా మీకు ఒక సింగిల్ థ్రెడ్ సింగిల్ పర్మేన్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఏం కనిపించదు. సో పూర్తిగా ప్యూర్ కోట అన్నమాట. మనకి ప్యూర్ హెవీ కోట అన్నమాట. కోటాలోనే హెవీ రేంజ్ కోట అన్నమాట. కాకపోతే మనం ఈ రోజు హోల్సేల్ ప్రైస్ లో ఈ కోటా శారీస్ కూడా హోల్సేల్ లో బల్క్ లో ఇచ్చేస్తున్నాం అనమాట. ఇవి కూడా ఏంటంటే మినిమం ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలి. మినిమం ఫైవ్ శారీస్ తీసుకుంటే నేను చెప్పిన రేట్ అయితే వస్తుంది అనమాట. ఇది ఓన్లీ మనకు ఆఫర్ రేట్ లో ఈ రోజు ఎండింగ్ ఆఫర్ కింద ఇచ్చేస్తాను four forty nine rupees only.
Okay.
Only four forty nine rupees. Super గా ఉంది ఆఫర్ అయితే, అసలు మిస్ అవ్వద్దు. ట్రెండింగ్ ఐటమ్. ఇలాంటివి కూడా మనకి చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఒక బార్డర్ చూసారు కదా, అదొక బార్డర్ స్టైల్. ఇది త్రూ అవుట్ వచ్చేసి ప్యాటర్న్ స్టైల్ అన్నమాట. మనకి ఫ్లవర్స్ ఫ్లవర్ బంచెస్ వస్తాయి అన్నమాట. ఇట్లా మీకు ఈ డిజైన్స్ కూడా డిజైన్ వేరు. ఇదిగోండి, దీన్ని బోర్డర్ లో కూడా ప్యారెట్స్ వస్తాయి. ఇట్లా ఇట్లా బోర్డర్ లో కూడా ప్యారెట్స్. దీనికి ఏంటంటే మామూలుగా ఫ్లవర్స్ వచ్చేసి ఇట్లా ప్యారెట్స్ వచ్చినవి ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ గా మీకు ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి దీంట్లో డిజైన్స్ కూడా.
ఓకే.
ఓన్లీ వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. అస్సలు అయితే అస్సలు మిస్ అవుద్ది ఆఫర్ కూడా. ఇట్లా డిఫరెంట్ మాకు ప్యారెట్స్ వద్దు, ఫ్లవర్స్ వద్దండి, మాకు డిఫరెంట్ గా కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ యూస్ చేసుకోవచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు వన్ బై వన్ ఏంటంటే మీకు ఇట్లా క్యాట్లాగ్స్ వచ్చేస్తాయి. ఇట్లా డిఫరెంట్ గా ఇట్లా క్యార బ్యాగ్ కూడా మనకి హెవీ వస్తుంది అనమాట. విత్ బాక్స్ బాక్స్ కన్నా కూడా టెన్ రూపీస్ ఎక్కువ ఈ బ్యాగ్ మనకి అంత వాల్యుబుల్ గా ఉంటది అనమాట. మీకు అమ్మటానికి కూడా ఏంటంటే కొంచెం లుక్ గా కనపడుతుంది ఐటమ్ కూడా డిఫరెంట్ గా. ఓన్లీ మనకి మార్కెట్ లో వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారు ఇదే item. Same item same brand కూడా మనకి six fifty five double nine లో కూడా పెట్టారనమాట. సో మనం ఏంటంటే ఈ రోజు అందరికన్నా తగ్గించి ఆఫర్ కూడా ఆఫర్ కింద ఫోర్ ఫార్టీ నైన్ లోనే పెట్టాను ఓన్లీ. ఇట్లా Different different colour patterns చాలా Designs ఉన్నాయి దీంట్లో.
Okay. Very budget.
అసలు దీంట్లో అయితే కలంకారీ ప్యాటర్న్ మామూలుగా లేదనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఫ్లవర్స్ మారి చాలా ఉన్నాయండి. మీకు ఏంటంటే వీడియోలో ఎలా కనపడుతుందో నాకైతే తెలియదులే కానీ దీంట్లో మీకు ఐదారు డిజైన్స్ ఉన్నాయి, ఐదారు కలర్స్ వస్తాయి అనమాట ప్రతి ఒక్క దాంట్లో కూడా. ఇదిగోండి కలంకారీ ప్యాటర్న్ కూడా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇది చూసుకోండి, ఫుల్ ట్రెండింగ్ కలంకారీ ఐటమ్ కూడా.
బాగా ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారండి ఇప్పుడు.
మీకు బ్లౌజ్ కూడా బాగా ఇస్తాడు కలంకారీలకు వచ్చేసి మీకు బ్లౌజ్ బాగుంది, పల్లో బాగా ఇస్తాడు. ఇదిగోండి పల్లో, పల్లో పాటు కూడా బాగా పెద్ద డిజైన్ ఇచ్చేస్తాడు కలంకారీ డిజైన్.
ఓకే.
బ్లౌజ్ కూడా కింద బోర్డర్ మ్యాచింగ్, బోర్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో ఆ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చేస్తాడు అనమాట. Only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి ఆఫర్ కూడా. ఏంటంటే ఇది కూడా వన్ డే ఆఫర్ లోనే ఉంది ఇది కూడా మన దగ్గర.
ఓకే.
మాక్సిమం ఏంటంటే మనం ఆఫర్ చెప్పాము అంటే అది ఫోర్ ఫైవ్ అవర్స్ లోనే స్టాక్ అయితే అవుట్ స్టాక్ అవుట్ అయిపోద్ది అనమాట. అలాంటి ఐటమ్ కూడా ఇది hundred percent four forty nine లో ఇచ్చేస్తున్నాం. మినిమం అయితే ఫైవ్ తీసుకోవాలండి, అదైతే కామన్ గా, ఎందుకంటే హోల్సేల్ అంటేనే అది. సింగిల్ గా అయితే ఇవ్వము, ఎందుకంటే సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి రేట్ అది. లేదండి మాకు దాంట్లో రెండు దాంట్లో రెండు దాంట్లో రెండు నేను అన్ని డిజైన్స్ కలుపుకున్నాను, ఓకే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే ఉంటది అనమాట. మాక్సిమం ఏంటంటే ఇంకోసారి అడ్రస్ చెప్తున్నానంటే City market అండి. City market షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై City market Guntur Vasavi market పక్కన ఉండదు అనమాట. Guntur లో Vasavi మార్కెట్ పక్కనే ఉండదు City market. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి అడ్రస్ కోసం ఫోన్ చేస్తున్నారు. సో కన్ఫ్యూజ్ అయితే ఏం అవసరం లేదండి. Guntur City market అంటే ఇప్పుడు ఫేమస్ బాగానే, వాసవి మార్కెట్ కానుకునే ఉంటది. సో షాప్ నెంబర్ నూట ముప్పై మంది.
నూట మూడుకి వెళ్ళిపోతున్నారు చాలా మంది, అట్లా వెళ్ళొద్దండి. నూట ముప్పై మంది వన్ థర్టీ అట్లా అంటే one one nought seven, one ten, one twenty అట్లా వెళ్ళిపోతున్నారు అనమాట. అవతల లైన్కి వెళ్ళిపోతున్నారు. అవతల లైన్ కదండి మనది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ మొబైల్ షాప్కి వెళ్ళి ఉంటుంది. ఆ షాప్కి వెళ్ళి అటు డైరెక్ట్ గా వచ్చేసి వన్ థర్టీ అనేది. సో అసలు మిస్ అవ్వద్దండి. ఆఫర్ అయితే ఓన్లీ వన్ డే లో ఉంటది, ఎందుకంటే ఫోర్ ఫైవ్ అవర్స్ లోనే కంప్లీట్ అయిపోద్ది టోటల్ గా. డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్స్ వచ్చినప్పుడే పట్టుకోవాలన్నమాట. ఇలాంటి తక్కువ రేట్లలో మళ్ళీ అందులోను చాలా తక్కువ పెట్టాం కాబట్టి ఇలాంటి ఐటమ్స్ ఇంకా ఉన్నాయి. కాకపోతే ఇది స్టార్టింగ్ ఐటమ్. మాక్సిమం ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాపు రండి, ఎందుకంటే షాపుకి వస్తే ఇది ఒక్క ఐటమే కాదు, మనకి టెన్ టైప్స్ దొరుకుతాయి, వంద రకాలు దొరుకుతాయి, పది రకాలు కాదు వంద రకాలు దొరుకుతాయి షాప్కి వస్తే. ఎందుకంటే మన దగ్గర అయితే స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది. అన్ని రకాలు నూట యాభై రూపాయల కాంచి మన దగ్గర స్టాక్ స్టార్టింగ్ అవుతుంది కాబట్టి మీరు సేల్ చేసే వాళ్ళు అయితే సేల్ చేయడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ షాప్కి వచ్చి తీసుకెళ్ళిపోండి. ఏది లేదన్నా మాకు పాసిబిలిటీ లేదు, మేము చాలా దూరం ఉన్నాము, మాకు వీడియో కాల్ చేయండి అన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ మీకు పంపిస్తాం అనమాట. మనకి ఆర్టీసీ కొరియర్ ఉంది, పార్సిల్ సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి సో మీకు ట్రాన్స్పోర్టేషన్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. ఒకసారి షాపుకి వచ్చారంటే మీకు కూడా ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది అన్నమాట, మన షాప్ లో ఏమేమి దొరుకుతాయి. రెండోసారి వీడియోలతో పాటు కూడా పని ఉండదు అనమాట. ఏంటంటే అన్న స్టాక్ ఎప్పుడు వచ్చిందని మీరే కాల్ చేస్తారు, వీక్లీ వీక్లీ మీరు ఉంటారు కాబట్టి టచ్ లో ఉంటారు కాబట్టి కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా మీకు వాట్సాప్ వచ్చేస్తా ఉంటుంది, ఆటోమేటిక్ గా తీసేసుకుంటా ఉంటారు. అంటే చాలా మంది ప్రాబ్లం ఏంటంటే అన్న నేను వీడియో చూశాను, మీకు లేట్ గా వచ్చింది, స్టాక్ అయిపోయింది అంటున్నారు అన్నారు. సో ఆ ప్రాబ్లం కోసం చెప్తున్నాను, మాక్సిమం వీడియో కాల్ చేయండి, నెంబర్ సేవ్ చేసేసుకోండి, స్టాక్ వచ్చినప్పుడల్లా చెప్పండి అని కొంచెం రిమైండ్ చేయండి. అంటే ఒకటి రెండు సార్లు ఎత్తపోయినా ఏం కాదండి, చెయ్యండి పదే పదే. ఎందుకంటే కొంచెం బిజీగా ఉండి ఎత్తగా ఉన్నా కూడా ఏమనుకోవద్దు, కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఎత్తకపోయినా కూడా అట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. సో చేయండి, కాల్ చేయండి, మేము లిఫ్ట్ చేస్తాము, మీకు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతాం. కొంచెం బిజీలో ఉంటే తప్ప సాయంత్రం అయినా ఫోన్ చేసి మాట్లాడతాం మీతో. సో మాక్సిమం రండి, షాప్కు రండి. షాప్కి వస్తే మీకు పది రకాలు కాదు వంద రకాలు దొరుకుతాయి. నచ్చిన ఐటమ్ నచ్చిన రేటుకి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. సో వీడియో కూడా చూడండి, రాని వాళ్ళు మాత్రం వీడియో కాల్ చేయండి. అట్లా అని చెప్పి వీడియో కాల్ చేయకుండా ఉండమాకండి. రాని వాళ్ళు కుదరని వాళ్ళు మాత్రం వీడియో కాల్ చేయండి. దీంట్లో నెక్స్ట్ ఐటమ్ ఉంది, బంపర్ ఆఫర్ లో కూడా ఇచ్చేస్తున్నాం, అది కూడా. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి మనకు వచ్చేసి హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. హ్యాండ్లూమ్ ఐటమ్ లో కూడా టస్సర్ లో, ఇది టస్సర్ లో హ్యాండ్లూమ్ ఐటమ్, ఫ్రెష్ ఐటమ్ అనమాట. మనకి ఇది వచ్చేసి పూర్తిగా వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మిడిల్ డిజైన్ అనేది మంచి ఫేమస్ లో ఉందన్నమాట, ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉంది మిడిల్ డిజైన్ అనేది. మనకి పైన కింద ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, చిన్న బోర్డర్ కింద వస్తుంది. మిడిల్ వచ్చేసి మనకి ప్యారెట్స్ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. మోడల్ కూడా All over Kalamkari స్టైల్లో వచ్చేస్తుంది.
Kalamkari style.
కలంకారీ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉంది బాగా.
Okay,
ఇది చూసాం పల్లో చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడో, రిచ్ గా ఇచ్చాడు పల్లో కూడా పూర్తిగా కలంకారీ స్టైల్లో చేశాడు. దానికి తగ్గట్టే మనకి బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంది, మామూలుగా లేదు.
blouse బాగా హైలైటింగ్ అయితే ఇచ్చాడు.
కలంకారీలోనే హైలైట్ డిజైన్ అనమాట. టోటల్ గా
ఓకే, కంప్లీట్ బర్డ్స్ అయితే వచ్చినాయండి, ప్యారెట్స్.
మొత్తం పూర్తిగా వచ్చేస్తాయి అనమాట. డిజిటల్ ప్రింట్ లో అయితే వచ్చేస్తాయి అనమాట. దీంట్లో కూడా మనకి టోటల్ గా సిక్స్ కలర్స్ కాంబో అయితే అవైలబిలిటీలో ఉంది. సిక్స్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అండి, ఏది తీసేసే కలర్ లేదు దీంట్లో.
ఓకే, అన్ని కూడా Chart.
అన్ని డార్క్ చార్ట్ ఇచ్చేస్తాడు. ఇది కూడా మనకి ఏంటంటే only four twenty nine rupees లోనే.
Okay
ఇంతకు ముందు దానికన్నా రేట్ తక్కువ అనమాట. Only four twenty nine rupees full offer price అండి. ఇది- ఇది కూడా అస్సలు మిస్ అవ్వదు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయ్యి ఉంది దీంట్లో. హ్యాండ్లూమ్స్ లో కూడా నా దగ్గర ఒక యాభై శారీస్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ ఫిఫ్టీ శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది కూడా అంటే అస్సలు మిస్ అవ్వద్దు, ట్రెండింగ్ లో ఉంది. ప్రతి ఒక్క ఐటమ్ లో కూడా ఏంటంటే ఎక్కువ చెప్పలేము, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేము. కాకపోతే మీరే అర్థం చేసుకోండి. ఐటమ్స్ అయితే బాగున్నాయి పెడతాం, ఎందుకంటే ఎక్కువ ఐటమ్స్ చూపించాలి కాబట్టి మీకు. మీరు video call చేసి మాకు అన్న ఈ ఐటమే కాదు, మాకు మీ దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ కావాలన్నా కూడా ఓకే, మీకు one by one video call చేపించి అన్ని డిజైన్స్ అయితే చూపిస్తాం.
okay
ఒక వీడియోలో చూపించే ఐటమే కాదండి, మన దగ్గర ఏంటంటే అన్ని ఐటమ్స్ కూడా చూపిస్తాం అన్నమాట. మీకు ప్రశాంతంగా అన్ని డిజైన్స్ ఓకే చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పార్సిల్స్ అన్ని వెళ్ళే పార్సిల్స్ ఇవన్నీ. ఇట్లా మీరు అన్ని అందరు రాలేరు కదండి. ఇట్లా ఇవన్నీ ఇదిగోండి మీ పక్కన పార్సిల్ కానీ ఇవన్నీ వెళ్ళే పార్సిల్స్ అనమాట టోటల్ గా అట్లా. సో అందరూ రాలేరు కాబట్టి ఆ ఫెసిలిటీ కూడా ఉంది, అందరికీ రెస్పాండ్ అయ్యి పంపిస్తాం అనమాట. నెక్స్ట్ ఐటమ్ మీకు క్యాట్లాగ్ ఐటమ్. ఇది క్యాట్లాగ్ లోనే ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది ఇప్పుడు మార్కెట్ లో మొత్తం హల్చల్ చేస్తుంది దేవరాని. ఇదిగోండి ఫుల్ కంప్లీట్ క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. టోటల్ గా ఎయిట్ కలర్స్ కాంబో అనమాట. ట్రెండింగ్ లో ఉంది ప్రెసెంట్, ఫుల్ ట్రెండింగ్. ఏ మార్కెట్ లో ఏ షాప్ లో చూసినా కూడా ఇదే చార్ట్ అవైలబిలిటీలో ఉంది ప్రెసెంట్. బాగా ట్రెండింగ్ లోకి వచ్చింది, మనం కూడా తీసుకొచ్చేసాము. కాకపోతే అందరూ తీసుకొచ్చారు, నువ్వు తీసుకొచ్చావు, స్పెషల్ ఏంటయ్యా అనొచ్చు. కాకపోతే మన దగ్గర తెలుసు కదా, అందరి దగ్గర ఉన్న ఐటమ్ అందరికన్నా రేటు తక్కువగా ఉంటుందని. ఇదే క్యాట్లాగ్ ఐటమ్ ఎవ్వరు ఇవ్వలేని రేట్ అండి. Only four forty nine.
okay okay చాలా
Pure marshmallow item, full full fledged item అనమాట. ఎయిట్ కలర్స్ కూడా మనకి ఫుల్ డార్క్ కలర్స్ వచ్చేస్తాయి అనమాట. ఫుల్ మ్యాష్ మెలో ఐటమ్ ట్రెండింగ్ లో ఉంది. Eight dark chart only four forty nine box combo. Eight colours తీసుకోవాలండి, ఎయిట్ కలర్స్ కంప్లీట్ గా తీసుకోవాలి.
okay
ఎందుకంటే ఫైవ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ ప్రాఫిట్ అంతే, దీంట్లో రూపాయి కూడా అంతకన్నా ఎక్కువ లేదు. సో అలా ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఫుల్ సెట్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఎయిట్ కలర్స్ కాంబో తీసుకోవాలి. అలా అని చెప్పి మీకు ఏమైనా లైట్ కలర్స్ ఏమి ఇవ్వట్లేదు, మీకు ఎనిమిది కలర్స్, ఎనిమిది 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 డార్క్ కలర్స్ అన్నమాట. టోటల్ గా చూసుకున్నారు కదా, ఎనిమిది ఎనిమిది డార్క్ కలర్స్.
ఓకే,
సో నిశ్చందంగా కళ్ళు మూసుకొని అయితే ప్రశాంతంగా తీసుకోవచ్చు, ఎనిమిది కలర్స్ తీసుకోవచ్చు అనమాట. ఎనిమిది ఇంటూ నాలుగు వందల నలభై తొమ్మిది.
చాలా బాగుంది కలెక్షన్.
మార్కెట్ లో ఇదే చీర కొనాలంటే ఇదే బ్రాండ్ తో, దేవరా అనే బ్రాండ్ తోని ఇదే ఐటమ్ మనకి five double nine four double nine లో ఉంది. సో ఆరు ఇంటూ యాభై రూపాయలు వేరియేషన్, మూడు వందల రూపాయలు క్యాట్లాగ్ వేరియేషన్. ఎక్కడైనా సెర్చ్ చేసిన తర్వాత నాకు ఫోన్ చేయండి. సో అంత తక్కువ రేట్లు, అంత మీకు లెస్ రేట్లో ఇచ్చేస్తాను అనమాట. అస్సలు మిస్ అవ్వదు. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర క్యాటలాగ్స్ లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. త్రీ ఫార్టీ నైన్ లో ఉన్నాయి, త్రీ డబల్ నైన్ లో ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీన్ అట్లా అన్ని రేట్లు అయితే క్యాటలాగ్ లో కవర్ అయిపోయినాయి. ఇంకా కొత్త ఐటమ్స్ కూడా వస్తా ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వదు.